మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder Vikram Aditya గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
సూర్యోస్మి తల్లి.
అయితే సార్, నేను రీసెంట్గా ఒక వీడియో చూసా. ఏంటంటే క్యాన్సర్ని జస్ట్ వెజిటేబుల్స్తో ఒక పర్సన్ తగ్గించుకున్నాడంట, ఏం మెడిసిన్స్ వాడకుండా. క్యాన్సర్ని ఓన్లీ కూరగాయలు తింటూ కూరగాయల జ్యూస్తో క్యాన్సర్ని తగ్గించుకున్నారంట. అయితే నేను మీకు ఈ క్వశ్చన్ ఎందుకు ఇస్తున్నాను, ఎందుకంటే మీరు వెజిటేబుల్ థెరపిస్ట్ కాబట్టి, సో కూరగాయల గురించి మీరు చెప్పినంత బాగా ఇంకెవరు చెప్పారు కాబట్టి, సో నిజంగానే అంటారా తగ్గించుకోవచ్చు?
అదే ఆయన ఏమి సామాన్య వ్యక్తి ఏం కాదు, సిద్ధు క్రికెటర్. ఆయన ఒక క్రికెటర్. వాళ్ళ భార్యకి క్యాన్సర్ వస్తే ఆయన ఇంకా డాక్టర్లు చేతులు ఎత్తేసిన తర్వాత ఆయన సహజ సిద్ధంగా న్యాచురల్గా ఎలా దాన్ని రివర్స్ చేయొచ్చు అని ప్రాక్టీస్ చేసి వాళ్ళ మిసెస్కి క్యూర్ చేసుకుని ఫార్టీ ఫైవ్ డేస్లోనే రివర్స్ పూర్తిగా రివర్స్ అయిపోయింది. పాపం ఆయన ఏదో ప్ర ఈ విషయాన్ని మంచి విషయాన్ని పది మందికి చెప్పాలి ప్రెస్ మీట్ పెడితే ఆయన మీద సూట్ ఫైల్ చేసినట్టున్నారు, దావా వేశారు.
ఆహా, నేను మీరు చెప్పిన పర్సన్ కాదు కానీ సార్ ఎవరో
చాలా మంది ఉన్నారమ్మా. పైనాపిల్తో క్యాన్సర్ రివర్స్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే నేను ఇది ఐదేళ్లగా చెప్తున్నాను, వెజిటబుల్ థెరపీలో క్యాన్సర్ అనే మహమ్మారిని క్యూర్ చేసుకోవటం ఎలా, ఇది ప్రాక్టికల్గా ఎవరికి వాళ్ళు చేసుకోవాల్సింది, ఇది ఎవరికి హార్మ్ చేసేది కాదు. లెమన్ హై ఎసిడిక్ నేచర్ని ఆల్కలైన్ చేస్తుంది. యాష్ గార్డ్ అంటే మన శరీరంలో అన్ఈవెన్గా పెరిగిపోతున్నటువంటి వ్యాధికారక కణాలని వానిష్ చేసేస్తాయి.
ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్నాం కదా సార్ గుమ్మడికాయ రసం.
బూడిద గుమ్మడికాయ అద్భుతమైనటువంటి ఆల్కలైన్ ప్రాపర్టీస్ కలిగినటువంటి ఫుడ్ అది. యాష్ గార్డ్, బూడిద గుమ్మడికాయ.
అంటే ప్రతి కూరగాయకు ఒక ప్రాముఖ్యత నిజంగానే ఉందా సార్?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి కాబట్టే కదా మన, అంటే మీరు ఎన్ని రకాల మెడిసిన్స్ చెప్పినా, ఎంత రకాల ఎన్ని వైద్యాలు చేయించుకున్నా ఫైనల్గా చేయాల్సింది ఏంటి? ఫుడ్.
అవును,
ఆహారమే మీకు. అంటే మీరు మెడిసిన్స్ వేసుకోవాలంటే భోజనం చేసిన తర్వాత వేసుకో, భోజనానికి ముందు వేసుకో. అంటే భోజనం అనేది ప్రధానం, దానికి ముందు వెనకాలే ఉంటాయి ఏది జరిగినా. అదిగా భోజనాన్నే ఔషధంగా మార్చుకుంటే అనిపించింది. ఇది మా గురువులు నేర్పించిన విద్య. వెజిటబుల్ థెరపీలో ఒక్కొక్క అంటే మనకి కాయగూరలు చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు నేను గోరుచిక్కుల గురించి మాట్లాడతా. చిక్కుడు జాతి ఎన్ని ఉన్నాయమ్మా? చిక్కుడు జాతి బోల్డ్ ఉన్నాయి చిక్కుడు జాతి.
రెన్
మీకు సోయా, సోయా బీన్ అది కూడా గోరు చిక్కుడు చిక్కుడు జాతే. చిక్కుడు చిక్కుల్లోనే ఒక వంద రకాలు ఉంటాయి. ఆ గింజ జాతికి సంబంధించి చిక్కుడు పాందు పాదుకి ఒక మొక్కకి కాసే వాటిని చిక్కుడు జాతి. అలాగే మనకి బూడిద గుమ్మడికాయ, ఇది దోసకాయ కుటుంబానికి చెందింది. బూడిద గుమ్మడికాయ, దోసకాయ ఇవన్నీ ఒకేలా ఉంటాయి.
ఒకేలా
సొరకాయ ఇవన్నీ కూడా ఒక జాతికి సంబంధించి.
వాటర్ కంటెంట్ కూడా,
వాటర్ కంటెంట్ మనకి కీరా, ఇలా కొన్ని భూమిలో పండే ఉంటాయి.
అవును కీరా,
దుంప జాతి, బంగాళదుంప, క్యారెట్, ముల్లంగి, ఇవన్నీ ఒక రకమైనటువంటి ఆరోగ్య పోషకాలను కలిగి ఉంటాయి.
క్యారెట్,
ఇందులో ప్రధానంగా మన శరీరం పన్నెండు రకాల ఆర్గాన్స్ని కలిగి ఉంది, పన్నెండు రకాల సిస్టమ్స్ని కలిగి ఉంది. ఈ పన్నెండింటికి పన్నెండు ప్రధానమైనటువంటి, ఇప్పుడు మనం మానవ దేహం తీసుకుంటే ఈ సప్త ధాతువులు కలిగి ఉంది. ధాతువు అంటే ధరించున్నది, ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క దాన్ని ధరించుంది. అలాగే సప్త ధాతువులు సప్త హోతలతో కలిసి అనుసంధానమై జీవనాన్ని, హోతలు అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఏడు చక్రాలని సప్త హోత అంటారు. ఇవి మనల్ని నడిపిస్తున్నాయి. ఏడు చక్రాలు సప్త ధాతువుల్ని ధరించి మనల్ని నడిపిస్తున్నాయి. ఏడు ప్రధానంగా. ఈ ఏడింటి మీద అంటే ప్రధానంగా ఏడే, మరి ఇంకా ఉన్నాయి చక్రాలు, హోతలు. ఈ టిప్స్ చివరిలో ఉండేటువంటి మైనర్ చక్రాలు, ఇవి మినీ మైనర్స్. ఇక్కడ మళ్ళీ మినీ చక్రం. ప్రధాన చక్రాలు ఏడు, ఇవి మైనర్ చక్రాలు. ఇక్కడ కళ్ళకు మధ్యలో ఉండేది ఆజ్ఞాచక్రం, కళ్ళకు చివర ఉండేది టెంపుల్ మైనర్ చక్రాస్, అలాగే jaw minor chakras, nose minor chakras, lip minor chakras. అంటే మైనర్ చక్రాస్ ప్రధానంగా ఉండేవి సెవెను, మైనర్గా ఉండేవి. అలాగే మన శరీరం కూడా పన్నెండు ఆర్గాన్స్ మీద ఆధారపడి ఉంది. ఈ పన్నెండు ఆర్గాన్స్ని ప్రధానంగా నడిపించే కూరగాయలు పన్నెండు రకాలు, ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా వాటికి సపోర్టర్స్. బుడద గుమ్మడికాయ హై కాస్మిక్ ఎనర్జీ, మనకి సొరకాయ కూడా కాస్మిక్ ఎనర్జీ. సొరకాయ జ్యూస్ తాగ ఇంతకు ముందు తాగేవాళ్ళు. అంటే ప్రధానంగా హైగా ఉపయోగపడేది బుడిద గుమ్మడికాయ. అంటే సొరకాయ కూడా ఆ జాతికి చెందిందే కాబట్టి సొరకాయ తీసుకోవచ్చు. ఒకవేళ సొరకాయ దొరకట్లేదు, బూడిద గుమ్మడికాయ దొరకట్లేదు, దోసకాయ దొరుకుతుంది, ఈ జాతికి సంబంధించింది కాబట్టి దోసకాయ కూడా మనకి యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్. మీకు దోసకాయ ఎల్లో కలర్లో ఉంటుంది, దోసకాయలో కూడా యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇలా మనం అన్వయించుకోవాలి. ఇక్కడ మనం లెమన్ హై కాస్మిక్ ఎనర్జీ, నిమ్మకాయని రెగ్యులర్గా వాడడం ద్వారా మీ శరీరంలో క్యాన్సర్ సెల్స్ నార్మల్ అయ్యే అవకాశం ఉంది. పైనాపిల్, ఇవన్నీ ఒకటే జాతి, ఎల్లో కలర్ను కలిగి ఉంటాయి.
నిమ్మకాయ తొక్కలో కాస్మిక్ ఎనర్జీ అధికంగా ఉంది, పైనాపిల్లో యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ అధికంగా ఉంది, వెల్లుల్లిపాయలో యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్.
హ్మ్.
కానీ వెల్లుల్లిపాయని డైరెక్ట్గా తీసుకోకూడదు. నిమ్మకాయని డైరెక్ట్ చేత్తో పట్టుకుని కొరికేసిన పర్వాలేదు, కానీ వెల్లుల్లిపాయని అలా డైరెక్ట్గా తినేయకూడదు.
అవును. అవును. ఆ!
దాన్ని మనం ఏదో ఒక ప్రాసెస్ చేసి ఫుడ్గా తీసుకోవాలి తప్ప.
ఎందుకంటారు?
దాంట్లో క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉన్నాయి, కానీ ఎసిడిటీ నేచర్ని పెంచే గుణం ఎక్కువ ఉంది.
హ్మ్.
అది హై క్షారం, క్షారమే కానీ విపరీతమైనటువంటి క్షారాన్ని కలిగి కొరికిన వెంటనే మనకి విపరీతమైనటువంటి ఘాటు పుట్టిస్తుంది.
అవును.
గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి హై గ్యాస్ట్రిక్ అయిపోతుంది.
ఆహా!
గ్యాస్ లేని వాళ్ళకి మంచిదే, గ్యాస్ ఉన్నవాళ్ళు, గ్యాస్ లేకుండా ఎవరున్నాం?
ఉన్నవాళ్ళకి. ఆహా!
అందుకని దాన్ని ప్రాసెస్ చేస్తాం. ఫుడ్కి రుచిని, వాసనని, సువాసనని చేకూరుస్తుంది.
హ్మ్.
అందుకని అలా తీసుకోకూడదు. నిమ్మకాయని అధికంగా వాడడం ద్వారా మీరు డైరెక్ట్ నిమ్మకాయ ఒక రెండు నిమ్మకాయలు, ఎవరైనా క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు ఈ ఫుడ్ని సపోర్ట్గా తీసుకోవడానికి నిమ్మకాయ తొక్కలు, రెండు నిమ్మకాయ రసం పిండేసి తొక్కల్ని చిన్న అల్లం ముక్క వేసుకుని రెగ్యులర్గా పరగడుపున నలభై ఐదు రోజులు జ్యూస్ తాగగలిగితే తాగితే మీకున్నటువంటి మీ శరీరంలో అధికంగా ఉన్నటువంటి క్యాన్సర్ సెల్స్ న్యూట్రల్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ మీకు కావాల్సింది క్షార పదార్థము, క్షార గుణము కలిగి ఉండాలి.
అవును.
క్యారెట్ కూడా క్యాన్సర్ని కంట్రోల్ చేసే కెపాసిటీ కలిగి ఉంది.
ఆహా!
వంకాయలో కూడా క్యాన్సర్ సెల్స్ని కిల్ చేసే కెపాసిటీ కలిగి ఉంది. ఇవన్నీ క్షార పదార్థాలు.
హ్మ్.
యాపిల్, రోజుకు ఒక యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు.
అంటారు. అవును.
యాపిల్లో కూడా క్షారగుణం. క్యారెట్ని యాపిల్ని కలిపి తింటే అద్భుతంగా పనిచేస్తుంది మళ్ళీ కాంబినేషన్.
హ్మ్. హ్మ్.
ఇలా చాలా రకాలు ఉన్నాయి అమ్మకు. మనము శరీరంలో అంటే మనం ఆహారం పాడు చేసుకుని తినడం వల్ల క్యాన్సర్ వచ్చింది.
అవును. అవును.
అలా మళ్ళీ అదే ఆహారాన్ని మార్చుకుని ప్రాసెస్ చేయకుండా తీసుకోవడం ద్వారా క్యాన్సర్ని జయించేటువంటి సెల్ఫ్ ఇమ్యూనిటీ, జీవకణం ఉంటేనే రోగం తగ్గడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
మన శరీరంలో జీవకణాలను పెంచుకోవాలంటే జీవం ఉన్న పదార్థాలని తీసుకోవాలి. ప్రాసెస్ చేసే జీవం పోతుంది.
హ్మ్.
అలాగే జీవం లేని పదార్థాన్ని మళ్ళీ ఇంకా ప్రాసెస్ చేయడం ద్వారా, అంటే మాంసాన్ని వండడం ద్వారా, మాంసం తినడం తప్పు, ఆ మాంసాన్ని వండి తినడం వల్ల ప్రాబ్లమ్స్.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్గా బొగ్గుల మీద కాల్చి తింటున్నారు. అవి క్యాన్సర్స్ పెరగడానికి ఇంకా ఎక్కువ అవకాశం.
హ్మ్.
ఆ ప్రాసెస్ లేని ఫుడ్ అంటే ఒకవేళ వచ్చేసింది, ప్రాసెస్ చేయని ఫుడ్ని తీసుకోవడం వల్ల క్లోజ్ అయిపోయిన త్రోట్ని కూడా ఓపెన్ చేసాం కేవలం నిమ్మకాయ చుక్కతో.
హ్మ్. ఆ!
త్రోట్ క్యాన్సర్ క్లోజ్ అయిపోయింది, ఇక డాక్టర్లు మా వల్ల కాదు అన్నారు.
ఆ!
అది ఇంకా వాళ్ళు ఏం చేయ వాళ్ళు ఏం చేస్తారు, సర్జరీ చేయడానికి ఏజ్డ్ పర్సన్ అయినా.
హ్మ్.
అందుకని డైలీ ఒక నిమ్మ చుక్క నాలుక మీద వేయించాం.
హ్మ్.
అలాగే బెండకాయని క్రష్ చేసి ఊసేమన్నాం, ఆ జిగురు ఉంది కదా లోపలికి దిగుతుందని.
హ్మ్. అవును.
అలా చేయడం ద్వారా ఆయన ఇప్పుడు నార్మల్ లైఫ్ని నార్మల్గా ఫుడ్ తినే స్థితికి వచ్చేసాడు.
మనం అంటే ప్రతిదీ సాధ్యమే. మనం మన కంట్రోల్లో ఉండగలిగితే, నోటిని అదుపులో ఉంచుకోగలిగితే కాయగూరలతో అద్భుతమైనటువంటి వైద్యం. ఒక కాయగూర, ఒక బూడిద గుమ్మడికాయ మనకి డైజెషన్ సిస్టమ్ మీద పనిచేస్తుంది పన్నెండు సిస్టమ్స్లో.
అవును.
కానీ ఇదే బూడిద గుమ్మడికాయ పన్నెండు సిస్టమ్స్ను కూడా బాగు చేస్తుంది. ఒక కేవలం డైజెషన్ సిస్టమే కాకుండా అన్ని సిస్టమ్స్ని కూడా బాగు చేస్తుంది. అంటే ఒక కూరగాయ తింటే పన్నెండు రకాల ప్రయోజనాలు, పన్నెండు రకాల మన ఇంటర్నల్ ఆర్గాన్స్ మీద పనిచేస్తుంది. ఒక వంకాయ పన్నెండు రకాల సిస్టమ్స్ మీద పనిచేస్తుంది, పన్నెండు ఆర్గాన్స్ని పని చేపిస్తుంది. ఒక గోరుచిక్కుడు పన్నెండు రకాల సిస్టమ్స్ మీద పనిచేస్తుంది. అది కేవలం పర్టికులర్గా నర్వస్ సిస్టమ్ మీద ఉపయోగపడుతుంది. అంతేకాకుండా సర్క్యులేటరీ సిస్టమ్స్ కూడా సపోర్ట్ చేస్తుంది. అంటే నరాల వ్యవస్థనే కాకుండా గుండెను కూడా రక్షిస్తుంది, లివర్ని రక్షిస్తుంది, బ్రెయిన్లోనే ఉన్నటువంటి నరాలను రక్షిస్తుంది.
కానీ ఇవన్నీ వదిలేసి రోజు మటన్, చికెన్, ఎగ్స్, సో వీటి వెనకాల పరిగెత్తున్నారు.
అంటే ప్రమోషన్స్, పబ్లిసిటీ ఎక్కువైపోయి మాంసంలో బీ ట్వెల్వ్ ఉంది, ఇది ఆరోగ్యానికి మంచిది, ఇలా చేయడం వల్ల
అది ఒక సాకులా పెట్టుకుంటారు సార్, అంతే.
రుచి రుచికరంగా ఉంటుంది.
రుచి.
ఒకటే రుచి, కమ్మగా ఉంది, బాగుంది, మీరు మనకు రుచులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని రకాల రుచులు ఉన్నాయి?
అవును, బాగుంది.
తీపి, వగరు, పులుపు, చేదు, ఇంకా కారం, షడ్రుచులు.
కారం,
ఎందుకు ఉండాలి ఇన్ని రుచులు?
షడ్రుచులు.
ఒకటే రుచి ఉంటే సరిపోతుంది కదా.
<chuckles>
కూర ఎలా ఉంటుంది, బిర్యానీ ఎలా ఉంటుందంటే బాగుంది, కొంచెం ఉప్పు ఎక్కువైతే ఉప్పు ఎక్కువైంది, లేదా కారం ఎక్కువైంది, ప్రధా ఇవే తెలుస్తాయి. కానీ మనం తినే ఆహారం షడ్రుచోపేతం అయి ఉండాలి. ప్రతి రుచి ప్రతిరోజు ఇవన్నీ రుచులు అవసరం. పులుపు నోట్లో పెట్టుకున్నాం అనుకున్నాం, మామిడికాయ కొరుకావు, నువ్వు నీ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుంది?
అవును, మారిపోద్ది.
ఎలా ఉంటుంది ఒకసారి ఎక్స్ప్రెషన్ కోసం అడుగుతున్నాను.
<chuckles> చిట్లిస్తా.
కళ్ళు చిట్లిస్తావు ఇలా, అంటే పులుపెళ్ళి లివర్ని యాక్టివ్ చేస్తుంది.
అవును. ఆ!
అదే విపరీతమైనటువంటి కారం ఎలా అంటావు
ఆ అంటాం. అవును.
అంటే ఇది ఎక్కడ పనిచేస్తుంది?
హ్మ్.
కారం ఊపిరితిత్తుల మీద పనిచేస్తుంది.
ఆ!
ప్రతిదీ రుచికి అంత ప్రాధాన్యత ఉంది.
ప్రాధాన్యత. హ్మ్.
ఇవి లేవు కాబట్టే asthma patients, vision patients, liver patients పెరిగారు.
హ్మ్.
అంటే పులుపు తినట్లే, ఎవరికి పులుపు అక్కర్లా, అందుకని ఫ్యాటీ లివర్, లివర్ సిరోసిస్.
హ్మ్.
కారం తినట్లే, ఇంకా తింటున్నారు అక్కర్లేని చెత్త కారం, గొడ్డు కారం, బిర్యానీలో వేసిన కారం తింటున్నారు.
అవును.
ఒరిజినల్ న్యాచురల్ కారాన్ని తినట్లా, అందుకని ఊపిరితిత్తుల ప్రాబ్లం. గట్టిగా నడిచి ఒక మూడు ఫ్లోర్లు మెట్లు ఎక్కాలంటే ఇబ్బంది, మోకాళ్ళ నొప్పులు, ఆకు నొప్పులు, ఈ నొప్పులు అనేది రుచులు ప్రధానంగా చేసుకుని మనం అన్ని రకాల కాయగూరల్ని వారానికి ఒకటి చొప్పున తింటూ ఉంటే ఒక సంవత్సరం పాటు వెజిటేరియన్గా ఉంటూ అన్ని రకాల కూరగాయలు తింటే ఆరోగ్యమైనటువంటి జీవనం.
అవును. హ్మ్.
మోకాళ్ళు నొప్పులు లేవు, భుజం నొప్పులు లేవు, తలనొప్పి లేదు, కళ్ళకి ఇబ్బంది లేవు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనం పాటించాలి.
హ్మ్.
అందుకని కాయగూరలతో క్యాన్సర్ని జయించడం చాలా ఈజీ.
హ్మ్.
ఒకవేళ precaution is the better than cure, రాకుండా కూడా వస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
అవును.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు గణాంకాల లెక్క ప్రకారం WHO announce చేసింది, ఎక్కువ డయాగ్నోస్ అవుతాయి. ఇప్పుడు ప్రతి వాళ్ళ ఒం ఇంట్లోనూ ఒంట్లోనూ క్యాన్సర్ సెల్స్ విపరీతంగా గ్రో అయిపోతున్నాయి.
హ్మ్. ఆహా!
ఇప్పుడే మీరు గమనించుకోండి, పొద్దుటే లేచిన వెంటనే గోరువెచ్చటి నీళ్ళలో నిమ్మకాయని పిండుకుని తాగండి.
నిమ్మకాయ.
నెమ్మదిగా ఇంక్రీజ్ చేసుకోండి.
అవును.
ముందు హాఫ్ నిమ్మకాయ ఓ రెండు మూడు రోజులు, తర్వాత ఫుల్, మళ్ళీ ఒక రెండు మూడు రోజులు వన్ అండ్ హాఫ్, మళ్ళీ ఇంకొక రెండు మూడు రోజులు టూ, రెండు నిమ్మకాయలు తాగే స్థితికి వెళ్ళిపోవాలి.
హ్మ్. ఆహా!
ఏం దీనివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఏది ఉండదు. ఆ!
మీ శరీరంలో అద్భుతమైనటువంటి మార్పులు మీరు గమనించగలుగుతారు, Hundred percent Guarantee.
హ్మ్. yes.